గోర్మాటి వలసవాదులు బంజారులు మీరు వలసవాదులు మీరు వలసవాదులు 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 కూనుకోని ఏ రాష్ట్ర ప్రభుత్వమే వలసవాదులు కూను కూనుకోని ఏ దేశమే ఏ రాష్ట్రమేమా ఆదివాసులు తెలంగాణ వాళ్ళదే తమ్ముడా చదువుకున్న ఆదివాసులు కూడా దూసర్ ఛత్తీస్గఢ్ ఒరిస్సా ఇలాంటి మధ్యప్రదేశ్ వదిలి వలసవాదుల స్వయం బాబురావు తెల్ల వెంకట్రావు ఓర్ పడదాదా పడదాదా తెలంగాణ మా యొక్క లకామిలోచకు ఒక స్టాచ్యూ గలమొచ్చు విగ్రహాలు గల మెలొచ్చున్నాయి ఖజం గోర్మాటి వలసవాదులు వలసవాదులు ఎస్ వలసవాదులు కన్న వలసవాదులు తమ్ వలసవాదులు హలసవాదులు భారతదేశం ప్రతి వలసవాదులు వలసవాదుల కథ ఆమె కొంచే చరిత్ర దేఖలో తెలంగాణ ఈ హైదరాబాద్ జన నవాబుల్ కాలం రజన చార్మినార్ చుట్టూ ఏ గర్వేతికొని కూను అసలు అత్త వలసవాదులు వలసవాదులు కొనుకోచ్చు హమ్ రాజ్యాంగ పరంగా ఆమెలేసా మాయ్ అమర్ బతుకులు దేఖను ఆమెలేసా అడుగులే నమ్మని బంచేవాళ్ళు హం కేవలం

కూనైన హాని కల్ కలిగించాక నన్ను కాకెలా గోర్మాటి జాతెను కూనైనా తప్పు కర్ను కూనైన హాని కకెల ఉంది డబ్బు మారే రోజులు బి ఆవ సార్ సే సహనమే తీసా గోర్మాట జాతే నాయకులు సే సహనమే తీసా పార్టీ స్పరంగా పాక్తే మేలు ఆవకేలా గోర్మం జాత్ రాష్ట్రం రణరంగంగా మార దయచేసి ఆలోచన కరోబి గోర్మాటి జాతేమ్మ ఛాజా కొను అప్పుడు కొనుక్కుని అయితే నాయకులు చూస్తాం ప్రతి ఒక్కళ్ళు కాళ్ళు జరిగేసో కొన్ని తొమ్మిదో తారీఖు మా అసలు సుప్రీంకోర్టు హీరింగ్ చేయి సుప్రీంకోర్టు అసలు ప్రస్తావన చేయగల సార్ అది గేజో కొన్ని నాయకులు కనీసం సుప్రీంకోర్టు మా సారదాడ వెయిట్ కేజ్ కనీసం హీరింగ్ అయిపోయి అని రాష్ట్రం సారి తమ్ము తమార్ ఖాన్ ఆధారాలు సార్ తమార్ ఖాతా సార్ తమ ఆధారో దేకాలో తమ లేపేస్తాం బహిరంగంగా ప్రెస్ మీట్లు ఖాళీ చమకారే సార్ చమకావతో చమకే వాళ్ళ కోయి చేయి తిరగబడ

మాతృభాషా గోర బోలి మాతృభాషా గోర బోలి కం చా హు కమ యా శిఖావచ్చు తెలుగు వాడే సందర్భాలయ వా బట్ ఆ భా ఆపడే భాష సాంప్రదాయం కరీర్ కట్టుబాట్లు చము కెగ్లెక్ట్ కర్రే జాతే భాషను ఖచ్చితంగా లిపి చేయను కారణం ఆపణ కోయికోని అరే తు తూ వాతే సై నువ్వు నేర్చుకో నువ్వు నేర్చుకో కనుక ఉందినా నువ్వు నేర్చుకో సీఎం హోదా మా చీకతో మినిస్టర్ హోదా మా చీగద్ తన అన్ని లాంగ్వేజెస్ అవను ఖచ్చితంగా తూ గోర్మీ మా బి వాతేను తాండే పొడితే దాచుకు అన్న ఏజెన్సీ కొన్ని ప్రాంతాలే చాలు నేను తెలుగు మాయని గవర్నమెంటే సజావును లీడర్స్ కాబట్టి ఈ వాత కే అరే ను నేర్చుకో స్వామి నువ్వు నేర్చుకో మా భాషని తూ సీక్లో హమార్ వాతేన హమ్ గాయకరని తెలుగు మా వాతే ఖచ్చితంగా తెలుగుని బీ గౌరవించ బట్ ఆపున భాషన ఖచ్చితంగా ప్రజలే నేను సీక్లో కేవను मेन दब्ब पड़ रही कतो ये, आपन, तो ये भाषा जागर बोली जागत सकन कह चुकी हाँ